Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ ప్రెషర్ కుక్కర్లో పాలక్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంట్లో ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా పాలక్ పులావ్ని చేసి పెట్టండి, మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది టేస్ట్. మరి ఇంత టేస్టీ అండ్ హెల్దీ పాలక్ పులావ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానపెట్టుకోవాలండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక పది నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. ఇక్కడ మీరు బాస్మతి రైస్కి బదులు నార్మల్ రైస్ అని తీసుకోవచ్చండి. సోనా మసూరి రైస్ ఏదైనా వేసుకోవచ్చు. బియ్యం పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. అలాగే పాలకూర ఇక్కడ నేను ఆరు చిన్న సైజు పాలకూర కట్టలను అయితే తీసుకున్నాను. రెండు గుప్పెళ్ళ వరకు వస్తుందండి. రెండు గ్లాసుల రైస్కి రెండు గుప్పెళ్ళ వరకు పాలకూర వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మనకి రైస్కి. పాలకూరకి కాడలు కట్ చేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ మీద ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని వేసుకొని పాలకూర వేసేసి హై ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, మనకి తర్వాత రైస్లో ఉడుకుతుంది కాబట్టి. ఈ విధంగా ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత తీసేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. వాటర్ని సపరేట్ చేసేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. మీరు ఇక్కడ పూర్తిగా నెయ్యి వేసుకొనైనా ఈ పులావ్ని తయారు చేసుకోవచ్చు. అలాగే బిర్యానీ మసాలాస్ అన్నీ కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే అనాస పువ్వు, మొరాటి మొగ్గ, బిర్యానీ ఆకులు ఒక నాలుగు వరకు వేసుకొని ఇవన్నీ కూడా ముందుగా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు మీడియం సైజ్ క్యారెట్స్ని ఈ విధంగా కొంచెం మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ సన్నగా అవసరం లేదు, ఈ విధంగా మీడియంగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. హాఫ్ కప్ వరకు ఫ్రోజన్ బఠానీ కూడా వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు కూడా. ఇది ఫ్రై అయ్యేలోపు మనం పాలకూరని ఇందాక ఉడికించుకున్నాం కదా, అది మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. క్యారెట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత రైస్లో ఎలాగో ఉడుకుతుంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని బాగా కలిపేసి గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలండి. అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ కారం, అలాగే one and half teaspoon వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవి రెండు కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి, మీరు సరిపోతుంది. వేసుకొని బాగా కలిపేసి హై ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి పాలకూరని. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత నానబెట్టుకున్నటువంటి రైస్ని కూడా వేసేసుకోవాలి. రైస్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మరి రఫ్గా కలపొద్దండి, రైస్ అనేది నానింది కాబట్టి విరిగిపోతూ ఉంటుంది. ఇలా బాగా కలిపేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో కాబట్టి ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి రెండున్నర గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. రైస్ పొడి పొడిగా రావాలంటే ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి బాగా కలిపేసి పైన కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకొని మూత పెట్టేసి రెండు విజిల్స్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకున్న తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాతే మూత ఓపెన్ చేయాలండి. అప్పుడే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇక్కడ చూడండి, ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను రైస్ చూపిస్తున్నాను. రైస్ పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూసారా, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ లాగిచ్చేస్తారు. మనకి చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి ఈ రైస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో అందరికీ ఈ పాలక్ పులావ్ని చేసి పెట్టండి. రైతాతో సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదండి దీనికి. ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.